Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడలో మణికొండలో ఉండే గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు ఈ వీడియోలో నేను మన సమాజంలో ప్రత్యేకించి యువత ఎదుర్కొంటున్న ఒక అతిపెద్ద సమస్య, ఆ సమస్యను మనము జాతక ద్వారా ఏమైనా గుర్తించవచ్చా, గుర్తించగలిగితే ఎలాంటి పరిష్కారాలు చేసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాము అనే విషయం చెప్పే ప్రయత్నం చేస్తాము. ప్రస్తుతము యువత ఎదుర్కొంటున్న కొన్ని ముఖ్యమైన సమస్యలలో అతిపెద్ద సమస్య రుణము, అప్పుల సమస్య. దాదాపు నాకు వచ్చే ప్రతి జాతకం కూడా ఏదో ఒక విధంగా గురువుగారు అప్పులు ఉంటున్నాయండి, ఎలా నేను ఈ అప్పుల నుంచి బయటపడగలను, ఈ క్రెడిట్ కార్డు అప్పులు చాలా ఎక్కువైపోతున్నాయి, వీటి నుంచి నేను ఎలా బయటపడగలను, ఏదైనా చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ అప్పుల సమస్య అనేటువంటిది ప్రస్తుతము యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ఒక ముఖ్యమైనటువంటి సమస్య. దీన్ని జాతకంలో ఎలా గుర్తించాలి అనేటువంటి విషయాన్ని కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే పరిష్కారాలు కూడా మనకు వీలైన అవకాశం ఉన్న పరిష్కారాలు మనం ఏం చేసుకోవాలి అనేటువంటిది కూడా మీకు ఈ వీడియో ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను గతంలో కూడా అనేక వీడియోలు చెప్పాను. మనకి ఏదైనా ఒక సమస్య లేదైనా ఒక ఫలితాన్ని మనం జాతకం ద్వారా తెలుసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఆ సమస్య లేదా ఆ ఫలితానికి సంబంధించిన గ్రహాలు ఏమిటి, అలాగే ఏ ఏ భావాలు వాటిని ప్రతిబింబిస్తాయి, లేక ఏ భావాల ద్వారా ఆ సమస్య గురించి మనం తెలుసుకోగలుగుతాము, అలాగే ఆ గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయా నీచ స్థితిలో ఉన్నాయా, తర్వాత ఏ గ్రహాలు దాన్ని చూస్తున్నాయి, ఇలా ఒక ముఖ్యమైనటువంటి 4-5 అంశాలు అంటే గ్రహాలు, గ్రహాల యొక్క కారకత్వాలు, అలాగే రాసులు అంటే భావాలు, రాసులు కాదు భావాలు, ఏ భావాలు మనకు ఆ సమస్యను ప్రతిబింబిస్తాయి లేదా తెలియజేస్తాయి, ఇలాంటి విషయాలు ముందుగా మనం తెలుసుకోవాలి.
ప్రస్తుతం మనం ఈరోజు వీడియోలో ఈ రుణ సమస్య లేదా అప్పుల సమస్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మనం దృష్టి పెట్టవలసినటువంటి గ్రహాలు కుజుడు, గురువు, శుక్రుడు, రాహు. కుజ, గురు, శుక్ర, రాహు. ఈ నాలుగు గ్రహాలను కాస్త మనము గమనించినట్టయితే కొంత మనకు సమస్యకు కారణం ఏంటి, దేని వలన మనకి ఈ రుణ సమస్యలు పెరుగుతున్నాయి అనేటువంటిది తెలుసుకోగలుగుతాం. అలాగే భావాలకు వచ్చినప్పుడు షష్టమ భావం, ఆరవ స్థానం ఎలా ఉంది? శత్రు రోగ రుణ స్థానం అంటారు ఆరవ స్థానాన్ని. అలాగే రెండవ స్థానం ధన కుటుంబ స్థానం ఎలా ఉంది? అలాగే లాభస్థానం 11వ ఇల్లు ఎలా ఉంది? 12వ ఇల్లు వ్యయస్థానం. అంటే శత్రు రోగ రుణస్థానం అనేటువంటిది సాధారణంగా అన్ని విషయాలను ప్రతిబింబించేటువంటిది ఆరవ స్థానం. అలాగే మన ధనస్థానం రెండవది, ఆదాయము లాభం స్థానం 11వది, ఖర్చులకు సంబంధించిన స్థానం 12వది. ఇలా ఈ మూడింటిని మనం, ఈ నాలుగింటిని మనం సమన్వయం చేసుకొని చూసుకున్నట్టయితే కొంతవరకు మనకు అవగాహన వస్తుంది మన జాతకంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని. అలాగే ఈ రాసులు తెలుసుకున్న తర్వాత రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క కారకత్వాలు ఏంటి మనకు తెలుసు. కాబట్టి ఇక రెండవది లేదా మూడవది ముఖ్యమైన అంశం ఏమిటంటే ఆ గ్రహాలను ఏ గ్రహాలు చూస్తూ ఉన్నాయి, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనేటువంటిది. మనము ప్రతి గ్రహం కూడా ఒక విషయాన్ని గమనించాలి. మనము రాహుకేతులు మినహాయించి మిగిలిన ప్రతి గ్రహం కూడా ఏడవ ఇంటిని ఖచ్చితంగా చూస్తాయి. తను ఉన్న స్థానం నుంచి సప్తమ స్థానాన్ని చూస్తాయి. అలాగే అదనంగా ఈ గ్రహాలు సప్తమ స్థానాన్ని చూడటం కాకుండా శని తను ఉన్న ఇంటి నుంచి ఏడవ స్థానంతో పాటుగా మూడవ స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా చూస్తాడు. కుజుడు తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానంతో పాటు 4, 8 స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి సప్తమ స్థానంతో పాటు 5వ ఇంటిని, 9వ ఇంటిని కూడా చూస్తాడు. ఈ విధంగా ఈ గ్రహ దృష్టులు ఉంటాయి. మనం దీన్ని బట్టి మనం తప్పకుండా ఒక అంచనాకు రావచ్చు. ఏమిటి, ఏ గ్రహాలు దీనికి కారణం ఉన్నాయి, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి అప్పులకు కారణాలు ఏ గ్రహాల వలన ఏర్పడ్డాయి అనేటువంటి విషయాన్ని మనము తప్పగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అది కూడా కాకుండా మనకు స్థిర ఆస్తుల విషయం కూడా కొంతవరకు కుజుడు ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే చంద్రుడి యొక్క స్థితి, మన మానసిక స్థితి ఎలా ఉందనేటువంటిది చంద్రగ్రహం ద్వారా, చంద్రగ్రహం ఎక్కడ ఉంది, ఏ స్థానంలో ఉంది, ఏ గ్రహాలతో కలిసి ఉంది, ఏ గ్రహం యొక్క దృష్టి ఉంది చంద్రుడి మీద అనేటువంటి విషయం ద్వారా కూడా మనము తెలుసుకోవచ్చు. ఇక గురువు ధనానికి కారకుడు కాబట్టి ఆ గురువు యొక్క స్థితిని ఆధారం చేసుకొని మనకు ధనం ఎలా ఉంది, ధనస్థానం ఎలా ఉంది, లేక ధనస్థానంలో లేదా ఆ గురువు ఎక్కడ ఉన్నాడు, గురువు ఎవరి చేత చూడబడుతున్నాడు అనేటువంటి దాని ఆధారంగా మనము ఈ ధనానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవచ్చు. ఇంకా శుక్రుడు భాగ్యకారకుడు, సంపద, విలాసాలు, అలాగే పిత్రార్జితమైనటువంటి ఆస్తి భాగ్యం ఎలా వస్తుంది అనేటువంటి దానిని ఈ శుక్రగ్రహం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఈ గ్రహాల యొక్క మనము కాంబినేషన్ ద్వారా, అంటే గ్రహాలు ఏ ఏ గ్రహాలు మనకు సంబంధించినటువంటి ఈ అప్పులు రుణాలని ప్రభావితం చేస్తాయి, అలాగే ఏ ఏ భావాలు ప్రభావితం చేస్తాయి, ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావితం చేస్తాయి అనేటువంటి విషయాన్ని మనం స్థూలంగా జ్ఞాపకం పెట్టుకోవాలి మన జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు. ఇవే ముఖ్యంగా మనం జాతకంలో అర్థం చేసుకోగలిగితే తప్పకుండా మనకున్నటువంటి రుణ సమస్యకు కారణం ఏంటి, ఏ గ్రహం వలన మన మీద ఇలాంటి ప్రభావం ఉంది అనేటువంటిది మనము సులభంగా తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు మనము ఒక సింహ లగ్నంలో జన్మించినటువంటి ఒక జాతకుడి యొక్క గ్రహస్థితిని పరిశీలించి ఆ జాతకుడి యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితి చెప్తాను, ఒక పేపర్ తీసుకొని రాసుకోండి. లగ్నము సింహ లగ్నము. సింహ లగ్నములో ఎటువంటి గ్రహాలు లేవు. వృశ్చికంలో నాలుగవ ఇంట రాహు, మకరంలో చంద్రుడు, కుంభంలో శని, మీనంలో కుజుడు, మేషంలో శుక్రుడు, వృషభంలో కేతువు, మిథునంలో రవి బుధులు, కర్కాటకంలో గురువు ఉన్నారు. మరి ఒకసారి నేను గ్రహస్థితి చెప్పే ప్రయత్నం చేస్తాను, రాసుకోండి. సింహ లగ్నము, లగ్నములో ఎటువంటి గ్రహాలు లేవు. వృశ్చికంలో రాహు, మకరంలో చంద్రుడు, కుంభంలో స్వక్షేత్రంలో శని, మీనంలో పాపగ్రహము కుజుడు, మేషములో శుక్రుడు, వృషభంలో కేతువు, మిథునములో లాభస్థానంలో రవి బుధులు, బుధుడికి స్వక్షేత్రం, వ్యయస్థానము కర్కాటకంలో గురువు ఉన్నాడు. ఈ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడికి ఆదాయం పరిస్థితి ఏమిటి, లాభం అప్పుల పరిస్థితి ఏమిటి, రుణ బాధలు ఉంటాయా, ఎలాంటి పరిస్థితి ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా లగ్నాన్ని పరిశీలించినట్టయితే సింహ లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ సింహ లగ్నానికి స్వక్షేత్రం నుంచి కుంభం నుంచి పాపగ్రహమైనటువంటి శని దృష్టి, పైగా శత్రుగ్రహమైనటువంటి శని దృష్టి ఉన్నది. కాబట్టి లగ్నం కొంచెం బలహీనమైనట్టు చెప్పొచ్చు. లగ్న అధిపతి రవి లాభస్థానములో మిథునములో స్థాన అధిపతి అయినటువంటి మిథున స్థానానికి అధిపతి, మిథున రాశికి అధిపతి అయినటువంటి బుధుడితో కలుసుకొని ఉన్నాడు.
ఈ బుధగ్రహము ధన కుటుంబ స్థానానికి కూడా అధిపతి. అటువంటి బుధుడు, ధనస్థానాధిపతి అయినటువంటి బుధుడు లగ్నాధిపతి అయినటువంటిది పాపగ్రహమైనటువంటి రవితో కలుసుకొని ఉన్నాడు. కాబట్టి ధనస్థాన అధిపతి కూడా బలహీనపడ్డాడు అని చెప్పవచ్చు మనం. బుధుడు బలహీనం అయిపోయాడు, తను కూడా పాపగ్రహంగా మారిపోయాడు, రవితో కలుసుకొని ఉన్నాడు. ఇక ఆరవ ఇల్లు అంటే మనం ఇప్పుడు లగ్నాన్ని పరిశీలించాము, రెండవ ఇంటిలో ఎటువంటి గ్రహాలు, ధనస్థానములో ఎటువంటి గ్రహాలు లేవు, కానీ ధనస్థాన అధిపతి బలహీనంగా ఉన్నాడు. అంతేనా అంటే ధనస్థానానికి పాపగ్రహమైనటువంటి కుజుడి యొక్క దృష్టి మీనం నుంచి ఉంది. కాబట్టి ధనస్థాన అధిపతి ధనస్థానము రెండు కూడా బలహీనమయ్యాయి, కుటుంబ స్థానం కూడా బలహీనమైందని చెప్పవచ్చు. ఇక ఆరవ స్థానం శత్రు రోగ రుణస్థానం షష్ఠ స్థానము. ఈ షష్ఠ స్థానములో కుంభములో పాపగ్రహమైనటువంటి శని స్వక్షేత్రములో ఉన్నాడు. కాబట్టి అక్కడ కూడా తప్పకుండా ఈ షష్ఠ స్థానము బలహీనమైపోయింది. స్వక్షేత్రమైనప్పటికీ అక్కడ మనకు ఆ భావానికి అధిపతి అక్కడ స్వక్షేత్రంలో ఉన్నాడు, తను పాపగ్రహం కనుక తప్పకుండా అక్కడ శత్రు రోగ రుణస్థానంలో పాపగ్రహం ఉండడం వల్ల కాస్త అనారోగ్య విషయాలు, అనవసరమైనటువంటి ధన వ్యయాలు, రుణాలు పెంచేటువంటి అవకాశము ఈ శనికి అక్కడ ఉంది. చంద్రుడు వ్యయాధిపతి, 12వ ఇంటికి మకర రాశి, కర్కాటక రాశి యొక్క అధిపతి. ఈ వ్యయాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉన్నాడు? షష్ఠ స్థానములో ఉన్నాడు. షష్ఠ స్థాన అధిపతి అయినటువంటి శని కుంభంలో స్వక్షేత్రంలో ఉన్నాడు, షష్ఠ స్థానములో చంద్రుడు ఉన్నాడు. చూడండి, ఈ చంద్రుడు మనకారకుడు. ఇటువంటి మనకారకుడు అయినటువంటి చంద్రుడు, వ్యయాధిపతి అయినటువంటి చంద్రుడు ఆరవ ఇంట ఉన్నందువల్ల కాస్త మానసికమైనటువంటి ఇబ్బందులను పెట్టి ఆర్థికమైనటువంటి సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. ఇక ధన కారకుడు పంచమ స్థానాధిపతి అయినటువంటి గురువు. ఈ గురువు ఎక్కడ ఉన్నాడు? గురువు వ్యయస్థానంలో కర్కాటక రాశిలో ఉన్నాడు. అది మిత్రక్షేత్రం. కాస్త గురువు వ్యయస్థానంలో ఉన్నందువల్ల ఈయనకు వ్యయం అవుతుంది, కానీ ఆ జరిగేటువంటి వ్యయము శుభకార్యాలకు, మంచి పనులకు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ షష్ఠ స్థానంలో చంద్రుడు, అక్కడ వ్యయస్థానంలో గురువు. ఈ ఇద్దరు ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉండడం వల్ల మానసిక ఒత్తిడి పెరిగి వ్యయం పెరిగి ఆ వ్యయం శుభకార్యాలకు, బహుశా దేవుడి కార్యాలకు చేసేటువంటి అవకాశము ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఈ మొత్తం మీద మనము ఇంకా శుక్రుడు తృతీయ రాజ్యస్థానాధిపతి. ఈయన ఎక్కడ ఉన్నాడు? భాగ్యస్థానంలో మేషంలో ఉన్నాడు. కాబట్టి శుక్రుడి వల్ల కూడా మనకేమి ఇబ్బంది లేదు. శుక్రుడు భాగ్యకారకుడు అయినటువంటి శుక్రుడు కూడా బాగానే ఉన్నాడు. కనుక మనం ఈ విధంగా మనము పరిశీలించినట్టయితే ఆర్థిక ఇబ్బందులు తీవ్రంగా ఉండే అవకాశం లేదు ఈ జాతకుడికి. ఎందువల్ల అంటే మిగతా గ్రహస్థితి అంతా బాగుంది. వ్యయస్థానంలో గురువు ఉండడం వల్ల కాస్త వ్యయం అవుతుంది, కానీ మంచికే సంబంధించిన వ్యయం అవుతుంది. అలాగే ఈ షష్ఠ స్థానంలో చంద్రుడు ఉండడం వల్ల, శనిక్షేత్రంలో చంద్రుడు ఉండడం వల్ల కాస్త మానసికమైనటువంటి ఒత్తిడి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మనం పరిశీలించినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం లేదు, కానీ మానసిక ఒత్తిడుల వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ జాతకుడు ఎలాంటి పరిష్కారాలు చేసుకుంటే బాగుంటుంది? ఈ సింహలగ్నంలో జన్మించినటువంటి ఈ జాతకుడు అంటే ముఖ్యంగా ఈ చంద్రుడి యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం కోసము సోమవారము నాడు సాయంకాలం వేళ శివుడికి కాస్త దీపారాధన చేయటం, శివాలయంలో సాయంకాలం పూట ప్రదక్షిణాలు చేయటం, ఇలాంటివి చేయడం వల్ల కాస్త ఈ చంద్రుడు ఆరవ ఇంట ఉన్న ఆ చంద్రుడి యొక్క ప్రభావము తగ్గి కాస్త ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ జాతకుడు ఈ సులభమైనటువంటి పరిష్కారం చేసుకోవడం వలన తను ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.